హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ స్నాక్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. దీన్ని టీ టైమ్ స్నాక్ అనొచ్చు, ఈవినింగ్ స్నాక్ అనొచ్చు. పిల్లలకి మనం స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు స్నాక్ బాక్స్గా కూడా చక్కగా పెట్టి పంపించేయచ్చండి. సో బయట కొనేదానికన్నా ఇంట్లోనే కొంచెం టైం కేటాయించుకుంటే ఇలా హెల్దీ స్నాక్ రెసిపీస్ అనేవి చేసుకోవచ్చు. సో ఇది వచ్చి నేను జస్ట్ ఒక కప్పు biyyampinditho అర కేజీ దాకా chips అనేది తయారు చేశానండి. సో ఈ chips చూసారు కదా, చక్కగా మంచి ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి. అలాగే స్క్వేర్ షేప్లో కూడా నేను చేశాను. అంటే మనకి ఇష్టమైన విధంగా వీటిని చక్కగా మనం ఇంట్లోనే హెల్దీగా తయారు చేసుకోవచ్చండి. వీటిలో వేసిన పదార్థాలు, తయారీ విధానం అన్నీ చెప్పే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ కాకుండా చూడండి. మీకు కన్నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ chips తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ చూసేద్దామండి. ఈ chips కోసం ప్రత్యేకంగా మనమేమి బయట నుంచి పదార్థాలు ఏం తీసుకురాని అవసరం లేదండి. ఒక కప్పు biyyampindi ఉంటే చాలు, మనకి ఈ chips అనేది రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి మీరు చక్కగా ఒక 15 రోజుల పాటు నిల్వ కూడా పెట్టుకోవచ్చు, అంత బాగుంటాయి. టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వీటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని అంతా కూడా చూసేద్దాం రండి. ముందుగా వచ్చి పొడి biyyampindi. ఇది మామూలుగా మనకి సూపర్ మార్కెట్స్లో దొరికే పొడి బియ్య పిండేనండి. సో ఇది వచ్చి నేను ఈ కప్తో ఒక కప్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఒక కప్పు biyyampindi అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారా, ఇలా కారం అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కసూరి మేతి. సో ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంటే దీనికి బదులు మీరు కరివేపాకు, కొత్తిమీర కూడా వాడుకోవచ్చు. నేనైతే కసూరి మేతి తీసుకున్నాను. తర్వాత 2 స్పూన్ల దాకా తెల్ల నువ్వులండి. ఇవి పచ్చి నువ్వులే, వీటిని ఏం వేపలేదు. ఇలా 2 స్పూన్ల తెల్ల నువ్వులైతే తీసుకున్నాను. అర స్పూన్ దాకా వాము అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా వాము. సో ఈ వాము వేయడం వల్ల ఏంటంటే జీర్ణం బాగా అవుతుందండి. దీని బదులు మీరు జీలకర్ర ఉన్నా కూడా జీలకర్ర వేసుకోవచ్చు. నేనైతే వాము తీసుకున్నాను. తర్వాత బటర్, ఇది వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బటర్ అయితే తీసుకున్నానండి. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ వాడుకోవచ్చు. నేను బటర్ ఉందని బటర్ వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ కూడా మనం ఏ పిండి అంటే biyyampindi ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఇంత కప్పు నీళ్లు తీసుకొని ఈ నీళ్ళల్లో ఈ పదార్థాలన్నీ వేసుకొని ముందు తెరల కాగించుకోవాలండి. అంటే మసలించుకోవాలి. మసలించుకున్న తర్వాత మనం ఆ biyyampindilo ఈ biyyampindi ఎత్తి ఆ వాటర్లో అనేది వేసుకుంటాము. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము రండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక వెడల్పాటి కడాయి అనేది పెట్టుకోండి. ఈ కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం biyyampindi తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అనేది పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఈ కప్పుతో ఇందాక biyyampindi చూపించాను మీకు, ఇదే కప్పుతో వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఈ వాటర్లోకి ఇప్పుడు ఇందాక మనం చూపించిన ఐటమ్స్ అన్ని 1 by 1 వేసేసుకోవాలండి. మొదటగా అయితే నేను కసూరి మేతి వేస్తున్నాను.
తర్వాత వాము, తర్వాత కారం. కారం కొంచెం తగ్గించానండి, నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకే కొంచెం తగ్గించి ఒక అర స్పూన్ పక్కన పెట్టేశాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకండి, కావాలంటే మసిలిన తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా రుచికి సరిపడినంత ఉప్పు. బటర్ వేసుకుందామండి. ఇలా నేనైతే ఒక 2 స్పూన్ల దాకా బటర్ అనేది వేసుకుంటున్నాను. మీరు నెయ్యున్నా నూనెన్నా ఏదన్నా కూడా మీరు వాడుకోవచ్చు. తర్వాత ఇందులోకి తెల్ల నువ్వులండి. ఈ తెల్ల నువ్వులన్నీ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటరు బాగా మసలాలండి. బాగా మసిలి మనకి ఒక పొంగులాగా వచ్చినప్పుడు మనం biyyampindi యాడ్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిపెట్టుకొని టేస్ట్ చూసుకోండి. మీకు ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా సరిపోలేదు అనిపిస్తే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి వేసుకున్న ఈ ఎసరంతా కూడా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు పొయ్యిని సిమ్లో పెట్టేసేసుకోండి. సిమ్లో పెట్టేసేసుకొని మనం తీసుకున్న ఈ 1 కప్పు biyyampindi అంతా కూడా వేసుకొని చక్కగా ఉండలు కట్టకుండా కలుపుకోవడమే. చూడండి, ఇలాగా చక్కగా మొత్తం పిండంతా ఆ ఎసట్లో కలిసేలాగా కలిపేసుకుందాము. చూడండి, పిండంతా ఇలాగా మనం వేసిన ఎసరు మొత్తం కూడా పీల్చేసుకుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత కాసేపు అంటే ఒక 10-15 నిమిషాల పాటు ఇది మూత పెట్టేసి వదిలేసేసేయండి. ఈ లోపల ఈ వాటర్లో అంటే ఈ వేడి నీళ్ళలో వేసాం కదా, సో ఇదంతా కూడా పిండి చక్కగా మనకి ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేస్తే చక్కగా మనకి పిండంతా కూడా ఉడికిపోతుంది. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చేసేద్దాము. 15 నిమిషాల తర్వాత మనం పిండి ఎలా ఉందో చూసుకుందామండి. చక్కగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా మనము వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకొని అందులోకి ఇప్పుడు ఈ బియ్య పిండిని మొత్తం కూడా తీసేసుకోవాలి. కొంచెం గోరువెచ్చంగా ఉండంగానే మనము ఈ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా చేతితో కలుపుకోవాలండి. కలుపుకుని ఒక చపాతీ ముద్దలాగైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. పిండినంతా కూడా ఇలా చేత్తో అనుకుంటూ మనం చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు అంతగా ముద్ద కట్టకపోతే కొంచెం నార్మల్ వాటర్ ఇలా చేతికి తీసుకొని ఇలా చిలకరించుకుంటూ మీరు చక్కగా దీన్ని ముద్దలాగా అయితే చేసేసుకోవాలండి. చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి.
చూడండి, పిండి ఇలాగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని మనము 4 భాగాలుగా అయితే డివైడ్ చేసేసుకుందామండి. అంటే ఇప్పుడు మనం దీన్ని చపాతీ పీట మీద రోల్ చేసుకోవాలి, చపాతీలాగా రుద్దుకోవాలండి. సో ఇలాగైతే నేను 4 భాగాలుగా అయితే చేసుకుంటున్నాను. సమంగా పిండిని అంతా కూడా సమంగా తీసుకోండి. 4 భాగాలుగా డివైడ్ చేసేసి పక్కన పెట్టేసేసుకుందాము. చూడండి, నాకు పిండి అయితే 5 ముద్దలుగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఒక ముద్ద అయితే తీసుకొని చపాతీ పీట మీద పెట్టుకుని మిగతాది ఇలాగా ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ ముద్దకి కాస్త పొడి బియ్యం అనేది అద్దుకొని మనము చపాతీలాగా రోల్ చేసుకోవడమే. చూడండి, ఇది biyyampindi, పొడి biyyampindi తీసుకున్నాను. సో ఇలా తీసుకొని ఇది కొంచెం అంచులు చిట్లినట్టు వస్తుందండి, అయినా ఇబ్బంది లేదు. చక్కగా మనకి ఇలాగా రౌండ్గా చేసుకోవడమే. చిట్లినట్టు వచ్చినా కూడా మనం చక్కగా దీన్ని chips రూపంలో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలాగా అతుక్కోకుండా అయితే ఉంటుందండి. చక్కగా మనం డైమండ్ chips లాగైనా లేకపోతే మీకు ఇష్టమైన షేప్లో వీటిని చక్కగా మీరు కట్ చేసుకోవచ్చు. biyyampindi కాబట్టి మనకి అంచులు ఇలా పగిలినట్టు వస్తుందండి. ఎక్కువ మందం లేకుండా ఎక్కువగా పల్చగా కాకుండా చక్కగా మధ్యస్థంగా చేసుకొని వీటిని కట్ చేసుకోవాలి. చక్కగా దీన్ని అంచుల వెంబడ ఇలా కట్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మంచి హెల్తీ రెసిపీ ఇది. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మీకు ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పుకి వీటిని ఇలా కట్ చేసేసుకోండి. ఇవి చూస్తున్నారు కదా, ఇలాగా మనం చూడండి, ఎక్కువ మందంగా లేకుండా మరీ పలుచగా కాకుండా ఇలాగైతే మనం chips అన్ని కూడా రోల్ చేసుకొని chips లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే స్క్వేర్ షేప్ కట్ చేశాను కదా, నేను మళ్ళీ మీకు డైమండ్ షేప్లో కూడా chips ఎలా కట్ చేయాలో చూపిస్తాను. టెక్నిక్ అయితే చాలా ఈజీ అండి. చూస్తున్నారా, ఇలాగ సమంగా ఉండేలా చూసుకోండి. అంచులు నీట్గా కత్తితో ట్రిమ్ చేసేసుకొని ఇలాగైతే కట్ చేసుకోవచ్చు. చూడండి, chips అన్నీ కూడా చక్కగా ఇలాగా రెడీ చేసేసుకున్నాము, కట్ చేసి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం వరుసగా డీప్ ఫ్రై అనేది చేసేసుకుందామండి.
బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసి హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యిని మీరు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇవన్నీ చక్కగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా డ్రాప్ చేస్తూ, అంటే అన్నీ ముద్దగా వేయకుండా ఇలాగా ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ అన్నీ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేపుకోవాలి. చూడండి, చక్కగా మనకి ఉబ్బినట్టు వస్తున్నాయి చూసారా? ఇట్లా ఇలాగా చూడండి. వీటిని నెమ్మదిగా ఒక 2 నిమిషాల తర్వాత ఇలాగా రెండో వైపు కూడా తిప్పేసుకొని మీరు డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇందులో వీటిని ఇలా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. గలగలగలమని సౌండ్ వస్తుంది ఆయిల్లోనే. మన chips అనేది బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని చక్కగా తయారైనాయండి. ఎంతో సింపుల్గా మనం పిల్లలకి ఇలాగా snacks అనేది చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి చూడండి. అంతేనండి, మన biyyamppinditho chips అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం చక్కగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం.